హాయ్ అన్న, నమస్తే. Welcome back to bestamanikumar YouTube channel. ఈరోజు శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి ఉప్పలపాడు గ్రామంలో శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి గరుడ సేవ గ్రామోత్సవం జరుగుతుంది. ఇప్పుడు రెడీ చేస్తున్నారు చూడండి ప్రజలు. స్వామివారి ప్రభ ముందు కోపు గ్రామ రైతులు, వెనుక కోపు బెస్తవారు ఎత్తుకుంటారని గ్రామంలో మొత్తం తిప్పి తిప్పుకొని వచ్చి గర్భగుడిలో స్వామి గర్భగుడిలో విగ్రహాలు కూర్చోబెడతారండి. చూడండి, ఆచార్యులు ఉంటారు కదా, ఆయకట్లు, ఇతను ఒక అండి, ఇతను కూడా స్వామివారి పీట రిపేర్ ఉంటే సరి చేస్తున్నాడు చూడండి. సరిగ్గా పీట లేకపోయినా కానీ, సరిగ్గా ఏదైనా ఎత్తులు తక్కువలు ఉన్నా కానీ చెక్క కొట్టడం, కూర్చోపెట్టడం ఆచార్యతనం. ఆచార్య అయ్యవారికి పూర్వం నుంచి ఈ కట్టడి పద్ధతి ఉందండి. పూర్వం నుంచి ఈ అయ్యవారు ఉన్నారు. ఇప్పుడు గ్రామం రైతులు పూలు వేసి గ్రామ ప్రభని ఎత్తారండి. కాసేపట్లో స్వామివారి విగ్రహాలను కూర్చోపెట్టి గరుడ వాహనంని కూర్చోపెట్టినారు. కాసేపట్లో పూజ కార్యక్రమం మొదలుపెట్టి గ్రామం మొత్తం తిప్పుతారండి. స్వామివారికి గ్రామంలో మొత్తం తిరిగి వచ్చేసరికి గంట పైగానే పడుతుందని. ఇంతకుముందు భోగములు ఉండేవారు, ఇప్పుడు లేదు. మరుసటి రోజు ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశాము, అవి కూడా వీడియోలు పెడతామండి. స్వామివారిని కూర్చోపెట్టారు ప్రభ మీద, పీఠం మీద కూర్చోపెట్టి మంచిగా కట్టేసి ముందర కోపు గ్రామ రైతులు, గ్రామ ప్రజలు పట్టుకుంటారండి. వెనుక కోపు బెస్తవారు పట్టుకుంటారు. ఇప్పుడు కళ్యాణం కంప్లీట్ అయింది కాబట్టి కొండ మీద నుంచి ఉప్పలపాడు గ్రామంలో ఉన్న అదిగోండి ఆ మండపంలో స్వామివారిని కూర్చోపెడతారు. ఇప్పుడు మనం ఇప్పుడు మనం గ్రామంలో స్వామివారి ప్రభని తిప్పుతామండి. స్వామివారి కళ్యాణం అయిపోయిన తర్వాత మళ్ళీ బెల్లి అంటారు కదా, అలా ఈ ఉత్సవంని ఇక్కడ ఏర్పాటు చేస్తారు. పూర్వం నుంచి ఉంది ఈ పద్ధతి. మా ఊర్లో ఆయకట్ల పద్ధతి చాలా ఉన్నారని చాలా మంది స్వామికి సేవ చేస్తూ ఉంటారు. ఇప్పుడు కాసేపట్లో స్వామివారి పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రభ ఎత్తుతారండి. ప్రభ ఎత్తుతారు. ఎత్తిన తర్వాత స్వామిలో కూర్చోపెడతారు. ఇప్పుడు చూడండి, స్వామివారికి పూలు అలంకరణకి, ప్రభ అలంకరణకి పూలు రెడ్డి గారి ఇంటి నుంచి పట్టుకొస్తున్నారండి. రెడ్డి గారి ఇంటి నుంచి స్వామివారికి పూలు తెచ్చి స్వామివారికి అలంకరణ చేసి కాసేపు తర్వాత పూజ చేసి ప్రభని ఎత్తుతారు. చూడండి ఈ లాస్ట్ వరకు ఛానల్ని. కాసేపట్లో వాయిస్ ఓవర్ కూడా ఇస్తుంటాను అక్కడక్కడ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. స్వామివారికి పూల అలంకరణ అలంకరణ చేస్తున్నారు చూడండి ప్రభకి. సరే, మా ఛానల్ లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎక్కువగా ఉందన్నమాట, స్క్రిప్ట్ చేయకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. గౌరవనీయులు శ్రీ చెల్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు ఉప్పలపాడు గ్రామ పెద్ద ఆయన వచ్చారని స్వామివారి ప్రభకు స్వామివారి ప్రభ దగ్గరకు వచ్చి పూజా కార్యక్రమం చేసి స్వామివారిని దర్శించుకొని ప్రభని ప్రారంభిస్తారని.
శ్రీ కంబగిరి స్వామికి, లక్ష్మీ అమ్మవారికి, సద్దులక్ష్మి అమ్మవారికి పూల అలంకరణను దండలు మారుస్తున్నారు చూడండి. పూల అలంకరణ దండలు అయిపోతున్న తర్వాత పూజ కార్యక్రమం మొదలుపెట్టి ప్రభని ప్రారంభిస్తారు. శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి ప్రభని గ్రామోత్సవం జరుగుతుంది చూడండి. అలాగే
సింహపురాయ నమః, ఓం ముద్దాయ నమః, ఓం అనుగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశనాయ నమః, ఓం ధర్మలీలాయ నమః, ఓం లోకమాత్రాయ నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మాక్షిణే నమః, ఓం పద్మసుందరే నమః, ఓం పద్మభావే నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మమాలాధరాయ నమః, ఓం దైవే నమః, ఓం పద్మగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాద్ముఖే నమః, ఓం ప్రభువే నమః, ఓం చంద్రవదాయ నమః, ఓం చంద్రసహోదరాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం ఇంద్రాయ నమః, ఓం ఇందుసుతాయ నమః, ఓం అహర్లయాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్తాయ నమః, ఓం సత్యవే నమః, ఓం ఇంద్రాయ నమః, ఓం విష్ణుగంగాయ నమః, ఓం కృష్ణే నమః, ఓం దరిద్రనాశినే నమః, ఓం ప్రీతిపుష్కరాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం వరాదాయ నమః, ఓం ఉదరంగాయ నమః, ఓం మహాసంప్రోక్షణ పూజాం కరిష్యామి. ఓం శ్రీలక్ష్మీ నమః, ఓం శ్రీలక్ష్మీ నమః, ఓం సౌభాగ్యలక్ష్మీ నమః, ఓం సంతానలక్ష్మీ నమః, ఓం దైవలక్ష్మీ నమః, ఓం ధనలక్ష్మీ నమః, ఓం విజయలక్ష్మీ నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం సంతానలక్ష్మీ నమః, ఓం గజలక్ష్మీ నమః. శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి మహాసంప్రోక్షణ పూజాం కరిష్యే. ఎర్రమల లక్ష్మీ కంబగిరి స్వామి గోవిందా. ఓం షోడశోపర పూజాం కరిష్య మహాసంప్రోక్షణ గరుడ సేవ మహాసంప్రోక్షణ సంపూజాం కరిష్య.
ఏంది ప్రభుమజీ?
భజంత్రి. ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థపదాయ శ్రీలక్ష్మీ
.
ప్రభ మహోత్సవం స్టార్ట్ అయిందని గ్రామ ప్రజలు, ఉప్పలపాడు గ్రామ ప్రజలు, బెస్తవారు ప్రభ మహోత్సవాన్ని స్టార్ట్ చేశారు. చూడండి లాస్ట్ వరకు. ఇక్కడి నుంచి గ్రామోత్సవానికి వెళ్తున్నారు స్వామివారు. లాస్ట్ వరకు చూడండి గరుడ సేవ స్వామివారి. తగలదులే. నువ్వురా నువ్వు.
గౌరవనీయులు శ్రీ చెల్ల ప్రభాకర్ రెడ్డి గారు గ్రామ పెద్దలు పూజా కార్యక్రమం స్వామివారికి చేపిస్తున్నారండి, చూడండి.
అదే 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 మెయిన్. ఎందుకు కింద పడి జరుగు, పక్క జరుగు.
గంట కొడతానే.
ఈ పొద్దు మధ్య చేసాం, ఈ సంవత్సరం మధ్య చేసాం, ఈ సంవత్సరం మధ్య చేసాం.
ఫోటో తీసి వాట్సాప్ పెట్టు స్వామి.
అదే ఇస్తే అందరికీ మీకు అదే.
మాట్లాడి.
స్వామి పెళ్లి కొడుకు.